నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో మనము ఈరోజు లైవ్ అనేది ఇంకో స్పెషల్ ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకోవడానికి లైవ్ కండక్ట్ చేయడం జరిగింది. సో మన లైవ్ అనేది కొంచెం టైం ప్రాసెస్ మిస్ అవుతుంది. సో ఫర్దర్గా నేను టైం టు టైం లైవ్ అనేది షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే నాతో లైవ్ చాట్ అనేది స్టార్ట్ చేయొచ్చు. అదేవిధంగా లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ లైవ్ని సబ్ లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ లైవ్ని పూర్తిగా చూడండి. సో ఈరోజు లైవ్లో ఒక మంచి కాల్షియం ఫర్టిలైజర్ గురించి మాట్లాడుకుందాము. అది ప్రిపరేషన్ చూసుకుందాము. ప్లస్ మన మొక్కలకి కూడా ఇచ్చేసుకుందాము. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఫస్ట్ ఫ్లేవర్ మనం అంటే స్టార్టింగ్ లైవ్లో చూపిస్తున్న ఫ్లేవర్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సరేనా? సో ఏదైనా కానివ్వండి, మనము పూల మొక్కల్ని పెంచుతున్నాము అంటే బేసిక్స్ అనేవి మనకి అన్నీ తెలిసి ఉండాలి. సో ఆ బేసిక్స్ అనేవి మనం కంటిన్యూటీగా ఫాలో అవుతూ ఉంటే మనకి వేరే వేరే సజెషన్స్ అనేవి అవసరం లేదు. అవన్నీ కూడా మనం ఆటోమేటిక్గా మన మొక్కలకి చేయగలుగుతాము. సో మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ వచ్చేసి రాము గారు నైస్ ఫ్లవర్, thank you అండి, thank you. Please లైవ్ని లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సరేనా? మనము ఫ్లవర్స్ అనేవి చూసుకుందాము. దానికన్నా ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అన్ని ఫర్టిలైజర్ ఎలా ప్రిపేర్ చేయాలి అనే ప్రాసెస్ చూసుకుందాము. బట్ నాకు అనిపిస్తుంది లైటింగ్ అనేది తగ్గిపోతుంది కాబట్టి వన్స్ మనం ఫ్లవర్స్ అనేవి చూసుకుందాము. దాని తర్వాత మనం ఫర్టిలైజర్ దగ్గరికి వెళ్ళిపోదాము. ఈలోపు మీకు ఏమైనా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో సారీ లైవ్ చాట్లో చాటింగ్ అనేది చేయొచ్చు గార్డెనింగ్కి సంబంధించి. ఓకేనా? సో మన ఫ్లవర్స్ చూసారా, ఇంత పెద్ద సైజులో రావడానికి మనం ఇచ్చే డైలీ ఎన్పికే సోర్సెస్ ఉన్న ఫర్టిలైజర్స్ అవి మనము రెగ్యులర్గా ఇవ్వడం మూలంగా మన మొక్కలు ఎంతో హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతాయి. అదేవిధంగా ముఖ్యంగా ఇప్పుడు చలికాలంలో ఈ వింటర్ సీజన్లో మనకి పేనుబంక అటాకింగ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్లస్ మన అంటే మనం ఏమైతే ఫర్టిలైజర్స్ ఇస్తున్నామో ఆ ఫర్టిలైజర్స్ అన్నీ కూడా ఓవరింగ్ అంటే చాలామందికి తెలీదు ఎంత క్వాంటిటీలో ఇవ్వాలి ఏంటి అనేది. సో ఆ ఓవర్ ప్రాసెస్ అయిపోయినప్పుడు ఏమైతుంది, మొక్కలు కుళ్ళిపోవడం, లైక్ మొక్కలు కుళ్ళిపోవడం అంటే వేరు భాగం కుళ్ళిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ ప్రాసెస్కు కూడా వేరు భాగం కుళ్ళిపోకుండా ఉండడానికి ఈరోజు ఇచ్చే కాల్షియం ఫర్టిలైజర్ అనేది the best fertiliser. దీన్ని మనము తగిన మోతాదులో తీసేసుకొని మన మొక్కలకి ఇవ్వడం మూలంగా మొక్కలు హెల్దీగా గ్రోత్ అవుతాయి. అదేవిధంగా ఆ మొక్కల్ని చూసి మనం కూడా హెల్దీగా అంటే ఉండగలుగుతాము. సో మనం ఇంత హెల్దీగా పెంచగలుగుతున్నాము అనేసి, సరేనా? సో రండి మనం ఆ ఫర్టిలైజర్ ఏంటో చూసేసుకుందాము. మీరు ఇక్కడ పుదీనా చూసారా? మొన్న మనము ఇక్కడ సాయిల్ భాగంలో వేసేయడం జరిగింది. ఇప్పుడు ఎంత పెద్దగా వచ్చేసాయి. అండ్ ముఖ్యంగా ఒకటి గుర్తుంచుకోవాలి, మీరు చూస్తున్నారా, సాయిల్ భాగం అనేది ఎప్పుడూ కూడా పొడిగా ఉండాలి. ఎక్స్పెషల్లీ చలికాలంలో పొడిదనం అనేది ఎక్కువగా ఉండాలి. అప్పుడు మాత్రమే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ వర్క్ అవుతాయి. ఎప్పుడూ తడిగా ఉన్నప్పుడు మొక్కల వేరు భాగం కుళ్ళిపోయిద్ది. అలాంటప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఎలా అంటే తడి తడిదనం ఉన్నప్పుడు ఎక్కువ ఫర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయొద్దు, ఓకేనా? సో మాధవీలత గారు, when you are keeping thumbnail please don't put then not respect word. Already I kept comment so many times but uh, still you are not rectify bad, please hello. ఓయ్ ఓకేనా? సో సో అదా. సో మనము అన్నీ కూడా అంటే నేను అది ఒక ఫ్రెండ్షిప్ వేలో పిలవడం జరుగుతుంది. సో అందరినీ కూడా మన వాళ్ళు మన ఫ్యామిలీ అనేసి నేను ఆ విధంతోనే నేను అలా చేస్తాను, ఎవరిని రెస్పెక్ట్ లేకుండా చేయడానికి కాదు. సో మీకు అలా అర్థమైతే నేనేం చేయలేను, మీరు అలా అర్థం చేసుకోమాకండి, ఓకేనా? ఎనీవే ఫ్రెండ్షిప్ వేలోనే, అంటే అందరూ మన వాళ్ళు అనే వేలోనే నేను అలా మన కమ్ కమ్యూనిటీ పోస్ట్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. సో సైదులు గారు హాయ్, హాయ్ అండి. సో మనము రిచ్ కాల్షియం ప్లస్ అదేవిధంగా వైటమిన్ బి సమ్ వైటమిన్స్ అనేవి ఉండే విధంగా ఈరోజు ఫర్టిలైజర్ గురించి మనం మాట్లాడుకుంటున్నాము. సో ఇక్కడ వచ్చేసి టోటల్గా six litres of water. Water అనేది మీరు పర్టిక్యులర్గా ఒక లీటర్, అంటే ఇప్పుడు మనకి ఇది వచ్చేసి ఒక లీటర్ డబ్బా కదా, సో దీంతో మీరు క్వాంటిటీ అనేది కొలుచుకుంటా వేయండి. ఇందు దీంతో నేను సిక్స్ డబ్బాల వాటర్ అనేది యాడ్ చేయడం జరిగింది. ఎక్కువగా మనకి కాల్షియం సోర్సెస్ అనేది యూజ్ అవ్వని వాటిలో కూడా ఉంటాయి. లైక్ ఎగ్షెల్స్, ఎగ్షెల్స్లో ఎక్కువ కాల్షియం క్వాంటిటీ ఉంటుంది. సో అలా కాకుండా మనం ఇన్స్టెంట్గా కూడా ఎగ్షెల్స్ని రిప్లేస్ చేసుకుంటా మిల్క్ని కూడా యాడ్ చేయొచ్చు. సో విజయభారతి గారు, hello Najara, good evening. Hi అండి, గుడ్ ఈవినింగ్ విజయభారతి గారు. సో చూసారా, చాలామంది ఎగ్షెల్స్ని కూడా అవాయిడ్ చేస్తూ ఉంటారు. కొంతమంది నాన్ వెజిటేరియన్స్ ఉంటారు, వాళ్ళు ఎగ్షెల్స్ని తీసుకోలేరు. సో కాబట్టి వాళ్ళకి సబ్స్టిట్యూట్గా మనము మిల్క్ అనేది తీసేసుకోవడం జరిగింది. మిల్క్లో ఎక్కువగా మనకి కాల్షియం కంటెంట్ ఉంటుంది. ఎలాగైతే మన హ్యూమన్స్కి మిల్క్ అనేది రెగ్యులర్ వర్క్, సో అంటే రెగ్యులర్గా మనం తీసేసుకుంటే మన బోన్స్ వైజ్ కాల్షియం అనేది మన బాడీకి ఫుల్ఫిల్గా ఉండడం జరుగుతుంది. వాటి వల్ల బోన్స్కి వచ్చే ఏమైనా డిసీజెస్ కానివ్వండి, అలాంటివి ఏమీ రాకుండా మనము ఈ కాల్షియం ఉన్న మిల్క్ని తీసేసుకున్నట్లయితే ఎంత స్ట్రాంగ్గా ఉండగలుగుతామో, అదేవిధంగా మన మొక్కలు స్ట్రాంగ్గా బిల్డ్ అవ్వడానికి కూడా ఈ మిల్క్ అనేది అంతే విధంగా యూజ్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ వచ్చేసి రా మిల్క్, మనము మిల్క్ని హీట్ చేయకుండా డైరెక్ట్గా తీసేసుకున్నది. హాఫ్ గ్లాస్ తీసేసుకున్నాను. మీకు క్వాంటిటీ చెప్పాలంటే టెన్ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, సో ఆ టెన్ రూపీస్ ప్యాకెట్స్ అనేవి నేను తీసేసుకున్నాను. One packet direct raw milk ఇది. ఇందులో సిక్స్ లీటర్స్ ఆఫ్ వాటర్లో యాడ్ చేస్తున్నాను. చూసారా? సో ఇలా యాడ్ చేసేయడం జరిగింది. వన్స్ మిక్స్ చేసేసుకుందాము. సో ఈ ఫర్టిలైజర్లో మనకి ఎక్కువగా కాల్షియం కంటెంట్ అవైలబుల్గా ఉండిద్ది. కాల్షియం మన మొక్కలకి ఏ పడుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాము. దీన్ని మనం ఇన్స్టెంట్గా ఇచ్చేయొచ్చు. మనకి ఇక్కడ ఫర్టిలైజర్ అనేది ప్రిపేర్ అయిపోయింది. దీనిని ఇంకా మనం కదిలించాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేయాలి. ఇప్పుడు ప్రెసెంట్ శీతాకాలం కాబట్టి మనకి ఎంత ఇదిగా ఉన్న, అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు వేసి చూపిస్తాను. ఇక్కడ మొత్తం కూడా తడి భాగం ఉంది, చూసారా? సారీ, పొడి భాగం అనేది ఉంది. దీనికి ఎంత వాటర్ మనం తీసేసుకుంటున్నాము అనేది చూసుకుందాము. జస్ట్ ఈ గ్లాస్ అనేది మీకు ఎగ్జాంపుల్ చూపిస్తాను. చాలు, చూసారా? హాఫ్ గ్లాసే నేను తీసుకున్నాను. ఇంత భాగంలో మనకి కుండీ లోపల నుంచి వాటర్ అనేది బయటకి వెళ్ళలేదు. అదేవిధంగా ఎక్కడా కూడా స్టోర్ అయ్యలేదు, సాయిల్ భాగంలో స్టోర్ అయ్యలేదు. సో ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏమైతే ఫర్టిలైజర్ ఇచ్చామో ఆ ఫర్టిలైజర్ టో టోటల్గా కుండీ భాగంలో ఎంత సాయిల్ భాగం ఉంటుందో అది మొత్తం తీసుకోవడం జరిగిద్ది. దానివల్ల వేరు భాగం అంటే వాటికి ఎంత క్వాంటిటీలో అయితే లభించాలో అంత క్వాంటిటీలో లభించడం జరుగుతుంది. సరేనా?
ఇలాగా మీరు ఇవ్వండి. అండ్ మన మొక్కలకి ఈ కాల్షియం ఫర్టిలైజర్ ఎలా యూజ్ అవుతది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. సాయిల్ భాగంలో లైట్‌గా పెస్ట్ అటాక్ అవ్వడం జరిగిద్ది. ఎలా అంటే కొన్ని కొన్ని మనకి తెలియకుండానే నత్తలు, ఆహ్, కొన్ని కొన్ని చిన్న చిన్న పురుగులు, దోమలు వచ్చేస్తా ఉంటాయి. అవి వాటికి సంబంధించిన ఎగ్స్ అనేవి పెడతాయి. అవి ఇంకా ఇంకా పెరిగి మొక్కని డ్యామేజ్ చేసేస్తా ఉంటాయి. అలాంటప్పుడు ఇటువంటి కాల్షియం ఫర్టిలైజర్ మన మొక్కలకి ఇటు పెస్ట్‌కి ప్లస్ మొ ఆహ్, సాయిల్ భాగం స్ట్రాంగ్‌గా ఉండడానికి ఉపయోగపడడం జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి మన మొక్కలు హెల్తీ గ్రీనరీని స్ప్రెడ్ చేయాలి. అదేవిధంగా పువ్వులు మంచిగా అందంగా పెద్ద సైజులో రావాలి అని వీటిలో భాగంగానే మనకి ఈ ఫర్టిలైజర్ అనేది ఉపయోగపడడం జరుగుతది. అండ్ ఎస్పెషల్లీ మనం ఎక్కువ వాటరింగ్ చేస్తూ ఉంటాము. లైక్ ఫర్టిలైజర్స్ అనేవి ఎక్కువగా ఇస్తూ ఉంటాము. అలా ఇచ్చే ప్రాసెస్‌లో ఓవర్ ఓవర్ అయిపోయినా కానివ్వండి, అప్పుడు వేరు భాగం కుళ్ళిపోతూ ఉండిద్ది. ఆ వేరు భాగాన్ని కుళ్ళిపోకుండా ఉండడానికి ఏవైతే కొన్ని ఆహ్, నిరోధక శక్తులు ఉంటాయో, అంటే వ్యాధి నిరోధక శక్తి అనేది ఉంటదో, అది పూర్తిగా మన సాయిల్ భాగంలో ఉండడం జరుగుతది. ఆ సిట్యుయేషన్‌లో మన మొక్కలకి ఏమైనా పెస్ట్ అటాక్ కానివ్వండి, ఇంకా మొక్క చనిపోయే సిట్యుయేషన్‌కి వస్తుంది అన్నప్పుడు తట్టుకోగలిగే స్ట్రాంగ్‌నెస్‌ని ఈ కాల్షియం ఫర్టిలైజర్ ఇవ్వడం జరుగుతాయి. అదేవిధంగా ఈరోజు మనం లైవ్‌లో ఓన్లీ కాల్షియం ఫర్టిలైజర్ గురించే ఇంత పర్ఫెక్ట్‌గా మాట్లాడుకుంటున్నాము. మన మొక్కలకి ఓన్లీ కాల్షియం ఫర్టిలైజర్ ఒక్కటే యూస్ఫుల్ అనేసి అనుకోవద్దు. మన మొక్కలకి అన్ని ఫర్టిలైజర్స్ అనేవి యూస్ఫుల్. వాటన్నిటినీ కూడా తగిన మోతాదులో, తగిన రోజుల్లో మనం ఇచ్చేస్తూ ఉండాలి. సరేనా? సో ఇది కాల్షియం ఫర్టిలైజర్ గురించి కొన్ని విషయాలు. సో మీకు ఇంకా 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 కాల్షియం ఫర్టిలైజర్ గురించి కానివ్వండి, లేదా అదర్ సోర్సెస్ ఉన్న, అంటే మీకు ఏదైతే నైట్రోజన్ కానివ్వండి, potassium, phosphorus, zinc, iron, fibres, ఆ ప్రోటీన్ వాల్యూస్ ఎక్కువగా ఉన్న ఫర్టిలైజర్స్ గురించి తెలుసుకోవాలి, లేదా ఫలానా ఫర్టిలైజర్ గురించి మనం మాట్లాడుకోవాలి అని అనుకున్నప్పుడు సో లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు, లేదా ఫర్దర్గా కామెంట్ అనేది కూడా మీరు పెట్టొచ్చు. సరేనా? ఈరోజు ఫ్లవర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎస్పెషల్లీ మీరు కామెంట్ చేసేవన్నీ కూడా మన ఫ్లవర్స్ అనేవి వినడం జరుగుతాయి, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మనము ఈ ఫర్టిలైజర్ని ఎలా ఇవ్వాలి మన మొక్కలకి చూసేసుకుందాము. అండ్ రీసెంట్గా నాకు ఒక కామెంట్ కూడా రావడం జరిగింది. యాక్చువల్గా నేను దానిని నార్మల్గా రిప్లై ఇద్దాం అనుకున్నాను. బట్ మన రెగ్యులర్ సబ్స్క్రైబర్ తను. సో ఏంటంటే మనకి వాటర్ ఎవరికైనా కానివ్వండి, తనకి అని కాదు ఎవరికైనా కానివ్వండి, వాటర్ ఎక్కువగా నిలిచిపోతుంది, మొక్కల ఎదుగుదల లేదు అన్న వాళ్ళ కోసం అనేది నేను ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. సో మీరు మిస్ అయినా కానివ్వండి, ఫర్దర్ లైవ్లో మీకు తెలుసు మనం లైవ్ అనేది ఎప్పుడు ఏ ఏ టైంలో కండక్ట్ చేసుకుంటాము అనేసి వన్స్ అప్పుడు విజిట్ చేసినా నేను మీకు చెప్తాను, సరేనా? సో టోటల్గా ప్రెజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంది అంటే, సో ఒక్కసారి అక్కడ చూడండి, చూసారా మన పిచ్చుక జాంకాయలు తింటా ఉంది. సో ఎక్కువ ఓవర్ వాటరింగ్ వల్ల ఆ మొక్కలు కుళ్ళిపోతున్నాయి, మొక్కలు ఎదగడం లేదు అనేది రావడం జరుగుతుంది. సో దానికి ఒకటే సొల్యూషన్ అనింది, డ్రైనేజ్ హోల్స్ అనేవి కరెక్ట్గా ఉండాలి. డ్రైనేజ్ హోల్స్ కరెక్ట్గానే ఉన్నాయి అనుకున్నప్పుడు, సో డ్రైనేజ్ హోల్స్ ఎలా కరెక్ట్గా ఉంటాయి అనేది డౌట్ కూడా మీకు రావచ్చు. సో ఆ డౌట్ వచ్చేసి ఎలా తీరిద్ది అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు డబల్ రిపోర్టింగ్ ప్రాసెస్ అనేది మనం చేసుకోవచ్చు. లేదా ఆ డబల్ రిపోర్టింగ్ ప్రాసెస్ మనం చేసుకోలేము అన్న పక్షాన కుండీని లోపల భాగం అంటే కొంచెం కిందకి వంచేసి ఏదైతే హోల్ ఉంటుందో ఆ హోల్ దగ్గర ఏమైనా అడ్డం పడింది అనేది చూసుకోవాలి. అలా చూసుకున్న అదే అడ్డం పడినట్లయితే వాటర్ అనేది రావడం జరుగుతూ ఉండిద్ది. సో ఆ వాటర్ స్టోర్ అయిపోయి వేరు భాగం కుళ్ళిపోవడానికి ఎక్కువ ఛాన్సెస్ అనేది ఇవ్వడం జరుగుతూ ఉండిద్ది. టోటల్గా ఆ వాటర్ వచ్చేంత వరకు మీరు తీసేసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత సాయిల్ భాగం ఎక్కువ తడిదనం లేకుండా పొడిదనం ఉండే విధంగా చూసుకోవాలి. పొడిదనం మీన్స్ ఇప్పుడు నేను స్టార్టింగ్ పుదీనా మొక్కకి చూపించాను కదా, సో ఆ వేలో ఉండాలి. అలాంటప్పుడు మాత్రమే మనం ఇచ్చే ఫర్టిలైజర్ మంచిగా యూటిలైజ్ చేసుకోగలుగుతుంది మొక్క, సరేనా? సో ఇవి పాటించండి. మీకు డ్రైనేజ్ హోల్ కరెక్ట్గా లేదు అన్నప్పుడు మాత్రం మీరు ఇంకా కంపల్సరీ డబుల్ రిపోర్టింగ్ చేయాల్సిందేనండి. సాయిల్ భాగంలో ఏమైనా ప్రాబ్లం అయి ఉంటుంది, ఆ సాయిల్ భాగంలో కొన్ని న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి తగ్గుంటాయి. లైక్ కొన్ని ఎరువులు చూసుకుంటే మనకి ఈజీగా అవైలబుల్గా ఉండే ఎరువుల్ని మనం చూసేసుకున్నట్లయితే కౌ మాన్యూర్ లేదా గోట్ మాన్యూర్, ఇంకా ఈజీగా ఉండే ఎరువులు అంటే మనకి కిచెన్ వేస్టేజ్. సో వాటన్నిటినీ కూడా ఒకసారి కలిపేసేసుకొని మీ మొక్కల్ని రిపోర్టింగ్ చేయండి, సరేనా? ఇంకా ఎప్పటికీ కూడా ఆ ప్రాబ్లం అనేది రాదు. మోస్ట్ ఆఫ్ ఆల్ ఆ వాటరింగ్ అనేది కొంచెం తగ్గించండి అలా సిచ్యువేషన్ జరిగేటప్పుడు. ఇవన్నీ నేనేమైతే స్టార్టింగ్ ప్రాసెస్ గురించి చెప్పానో సో అవన్నీ కూడా మీరు ఫాలో అవ్వండి. ఫాలో అయిన తర్వాత మీకు కంపల్సరీ రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది, ఓకేనా?
సో ఇదిగోండి చూసారా మనకి ఇలాగా. అండ్ ఇంకొక విషయం ఏంటంటే వేస్టేజ్ మొక్కలు ఇక్కడ మీరు చూ చూడొచ్చు. మనము చాలా వెజిటేబుల్స్ వాటర్ని ఇవ్వడం మూలంగా కొన్ని మొక్కలు అనేవి స్టార్ట్ అవుతున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నారా? మీకు యూస్ఫుల్ అనుకుంటే ఈ మొక్కల్ని ఉంచండి, యూస్ఫుల్ లేదు అంటే తీసేసేయండి. నాకైతే ఇప్పుడు ఇవన్నీ యూజ్ ఏం కాదు కాబట్టి నేను తీసేస్తున్నాను. దీన్ని పెట్టడం వల్ల మనం ఏమైతే పోషక పదార్థాలు మన మొక్కలకి ఇవ్వడం జరుగుతున్నాయో సో అవన్నీ కూడా ఇవి తీసేసుకొని ఇవి స్ట్రాంగ్ అయిపోతాయి. అండ్ మెయిన్ మొక్క అనేది ఎక్కువ గ్రోత్నెస్ అనేది చూపించదు. సో గ్రోత్నెస్ అనేది ఎక్కడ అంటే పువ్వుల్లో, పువ్వులు పెద్ద సైజులో రాకుండా ఉండడం జరుగుతూ ఉంటాయి. ఓకేనా? సో ఇలా వాటన్నిటిని కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఏ కుండి భాగంలో కూడా మనకి ఎక్స్ట్రా మొక్కలు అనేవి ఉండవు, పిచ్చి మొక్కలు కానివ్వండి అలాంటివి. సో మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇది కూడా ఏదో సమ్ వెజిటేబుల్ ఇది చూసారా? సో ఇవన్నీ మనకు అవసరం లేదు కాబట్టి సాయిల్ భాగం ఎప్పుడు కూడా ఇదిగా ఉండాలి. సో నెక్స్ట్ ఇక్కడ కూడా మీరు చూసేసుకోవచ్చు. సో ఇది మనకి ఫ్లేవర్ అయిపోయింది. సో ఇలాగా ఇలా ఫ్లేవర్స్ ఉన్నా కూడా నో ప్రాబ్లం. కాకపోతే మందారం మొక్కల్లో ఎక్కువ జిగట పదార్థం ఉంటది కాబట్టి అది అక్కడే ఉండడం వల్ల బూజు పట్టిపోవడం జరుగుతూ ఉండిద్ది. సో అలాంటప్పుడు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రా వస్తాయి. ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ లేనప్పుడు మాత్రమే ఇలా పెట్టుకోండి. ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ చూపిస్తున్నాయి మన మొక్కల మధ్యన అంటే అలా పెట్టొద్దు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి కొన్ని మినిట్స్ అనేవి అయినాయి కదా, మనం ఇది కలిపేసేసుకొని ఇంకా ఇది మనం మన సాయిల్ భాగంలో డైరెక్ట్గా ఇచ్చేసుకుందాము. మళ్ళీ మీకు డౌట్ రావచ్చు, మళ్ళీ కొన్ని మినిట్స్ అయ్యాయి ఏంటి అలా చెప్తున్నారు అనేసి. జస్ట్ మామూలుగా ఇన్స్టెంట్గా కూడా ఇవ్వచ్చు. జస్ట్ ఒక టెన్ మినిట్స్ అనేవి మనం వాటర్లో యాడ్ చేసేసి కూడా పక్కన పెట్టి కూడా ఇవ్వచ్చు. ఎంత పెద్ద కుండీ అయినా చిన్న కుండీ అయినా వాటరింగ్ అనేది కొద్ది పర్సంటేజ్లో మాత్రమే చేసుకోండి ఫ్రెండ్స్. చూసారా ఎంత వేసానో? సో ఇక్కడ మీరు మిస్ అవ్వద్దు. అదేవిధంగా మనం ఏమైతే ఫర్టిలైజర్ ఇస్తున్నామో అది పూర్తిగా పీల్చుకోవాలి. చూసారా, ఎక్కడ కూడా వాటర్ నిల్చలేదు. అదేవిధంగా ఇక్కడ కూడా. సో ఇదే ఫర్టిలైజర్ని ఇంకొక విధంగా కూడా మనము యూజ్ చేయొచ్చు స్ప్రే రూపంలో. నాలుగు, ఇదిగోండి ఇది ఐదు, ఐదు మొక్కలకి మనము ఈ ఫర్టిలైజర్ని ఇవ్వడం జరిగింది. ఓకేనా? సో ఇలా వన్ లీటర్ ఆఫ్ వాటర్ని ఆల్మోస్ట్ మనం నాలుగు నాలుగు కుండీలు వచ్చేసి పెద్ద కుండీలు వాటికి ఇచ్చేసాము. ఒకటి చిన్న కుండీ.
ఇలా మీరు వాటరింగ్ అనేది చేసేసుకుంటా ఉంటే కంపల్సరీగా రిజల్ట్ అనేది ఉంటది. ఆ రోగనిరోధక శక్తి ఎక్కువగా మన మొక్కల్లో ఉండడం జరుగుతది. దానివల్ల ఇప్పుడు వచ్చే పేనుబంక వాటన్నిటిని కూడా మనం తొలగించేసుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి మన టమోటోస్ అనేవి కలర్ చేంజ్ అయిపోయాయి. అండ్ మన గ్రాఫ్టింగ్ మొక్కలు ఉన్నాయి కదా, సో ఒకసారి ఆ గ్రాఫ్టింగ్ మొక్కల్ని కూడా ఈ లైవ్లో చూసేసుకుందాము. సో రెండు టమోటోలు మంచి కలర్ చూసారా ఎంత మంచిగా ఉన్నాయో కలర్. సో ఇదిగోండి మన గ్రాఫ్టింగ్ మొక్కలు, ఇంకా వాటరింగ్ అనేది చేయలేదు. సో ఆ వాటర్ని నేను ఇందులో యాడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆల్మోస్ట్ మనము ఫిఫ్టీన్ డేస్ పైనే అయిపోయింది మనం ఈ మొక్కల్ని తీసుకొని వచ్చేసి. వీటికి ఇంకా మనము ఫర్టిలైజర్స్ అనేవి స్టార్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఫర్టిలైజర్స్ అనేవి మొక్క రిపోర్టింగ్ చేసిన తర్వాతే ఇవ్వాలి కదా, ఈ టైంలో ఎందుకు ఇస్తున్నారు అంటే ఇది పూర్తిగా ఇంకా నార్మల్ మొక్కలాగే ఎదిగినట్టు. ఎందుకంటే ఇదిగోండి ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా మన దగ్గర వచ్చిన కొత్త మొక్కలు, సారీ కొత్త ఆకులు. సో ప్లీజ్ లైవ్ని విజిట్ చేయండి, ఓకేనా? సో ఇంకా మన ఇది చిట్టి గులాబీ చాలా రోజులైంది, అయినా ఫ్లేవర్ అనేది స్మెల్ చాలా బాగుంది. సో మీకు ఈ ఫ్లేవర్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. చాలా చాలా బాగున్నాయి. ప్లస్ లైట్గా అక్కడక్కడ పేనుబంక అనేది అటాక్ అవుతుంది. ఇప్పుడు సీజన్ అండి, ఎలాగైతే కొన్ని కొన్ని ఫ్లేవర్స్కి సీజన్స్ ఉంటాయో పేనుబంకకి ఈ వింటర్ సీజన్ అనేది మంచిగా కలిసి వస్తుంది. సో వాటిని మనం తొందరగానే తీసేసుకోవాలి. దానికోసం లైట్గా బూడిద చల్లాను, దానివల్ల కూడా మనకి పేనుబంక దూరం అవ్వడం జరుగుతూ ఉండిద్ది. చాలా స్ట్రాంగ్ ముద్ద మందారం మనకి ఇది వచ్చేసి త్రీ డేస్ వరకు ఉండిద్ది. చూసారా, మనము తెచ్చిన తర్వాత వచ్చిన మొగ్గల్లో నుంచి పూచిన పువ్వు. సో మీకు ఎలా అని ఉందో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఇది ఈరోజు మన ఫ్లవర్స్ అండ్ ఇంకా మన ఫర్టిలైజర్ గురించి, మనం ఫర్టిలైజర్ ప్రిపేర్ చేసిన దాని గురించి ఈరోజు లైవ్. మనము ఏమైతే ఫర్టిలైజర్ ప్రిపేర్ చేస్తున్నామో ఆ ఫర్టిలైజర్ మన అటు సైడ్ ఉన్న అన్ని రకాల మందారం మొక్కలకి ఇచ్చేసేయొచ్చు. పూర్తిగా పూర్తిగా అన్ని మొక్కలకి వచ్చేయడం జరిగిద్ది. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వాటరింగ్ అనేది లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము వాటరింగ్ చేసేటప్పుడు సాయిల్ భాగం కంపల్సరీగా చూసుకోవాలండి. సాయిల్ భాగం చూసుకోకుండా మనకి రెగ్యులర్ వర్క్, మనం రెగ్యులర్ వాటరింగ్ చేయాలి అన్న వేలో పటపట ఫర్టిలైజర్స్ అనేది ప్రిపేర్ చేసేసి ఇవ్వద్దు. ఇదిగోండి మన దగ్గర నుంచి వచ్చిన ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా.
సో ఇవన్నీ ఇంతకు ముందు ఇక్కడ ఉన్నవి. ఇవి మొత్తం అన్నీ మన ఇంటి వాతావరణానికి వచ్చేసినవన్నీ కూడా ఇవి. చూసారా? సో ఈ ఫ్లవర్స్ని చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలనంత అందంగా ఉన్నాయి కదా. సో మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేయండి. మనకి లెమన్ ఫ్లవర్స్, లెమన్ ఫ్రూట్స్ అనేవి చాలా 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 ఉన్నాయి. ఇటు పక్కన చాలా ఫ్లవర్స్ వచ్చున్నాయి. అండ్ ఆ ఫ్లవర్స్ అన్నీ కూడా ఫ్రూట్స్లా కూడా మారి కొంచెం పెద్ద సైజులో కూడా వస్తున్నాయి. మీరు స్టార్టింగ్లో చూసుకోవచ్చు మన లెమన్ మొక్కకి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయి, ఎన్ని ఫ్రూట్స్ వచ్చాయి అనేది. సో ఇంకా మనం ఆ ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసుకుందాము. సో మాధవిలత గారు, సో నేను మాటల్లో పడి కామెంట్ అనేది చదవలేదు. But all subscribers you need నామా, please don't say I can't do anything మా. If you say hello it will be good నా. That's why I said it's not my intention to insult. <laughs> It's okay అండి. సో చూసారా, ఫర్టిలైజర్ మనం మిగతా మొక్కలన్నిటికీ కూడా ఇచ్చేసుకుందాము. కొద్ది పర్సంటేజ్లో మాత్రమే ఇచ్చేసుకుందాము, ఎక్కువ కూడా వద్దు. మనం ఇచ్చేటప్పుడు ఒక్కసారి గమనించండి, నేను సాయిల్ భాగం మొత్తం కూడా తడిసే విధంగా ఇవ్వడం జరుగుతుంది. చాలామంది ఒకే చోట అలానే వాటరింగ్ అనేది చేసేస్తూ ఉంటారు, అది గుంటలాగా పడిపోయిద్ది. సో సాయిల్ కూడా కరెక్ట్గా ఉండదు. కాబట్టి ఒక్క చోటకి మాత్రమే ఫర్టిలైజర్ వెళ్ళడం జరిగిద్ది. అలాంటప్పుడు మొక్క బుషీగా ఎదగడానికి ప్రాసెస్ అనేది చాలా తక్కువ, ఎక్కువ టైం అనేది తీసేసుకుంటా ఉండిద్ది. ఇలాగా మనం ఏదైనా కూడా ఫర్టిలైజర్ ఇలా ఇచ్చేసుకోవాలి, సరేనా? సో నేను మీకు లెమన్ గురించి చెప్పాను, బట్ అది చూపించకుండానే మనం ఇటు వచ్చేసాము. అండ్ మన న్యూ టొమాటోస్ ఇవన్నీ కూడా. సో ఇక్కడ కూడా ఎన్ని రోజుల నుంచి మనకి ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఎంత అద్భుతంగా ఉన్నాయి అనేవి. అండ్ ఇవి మనం కొమ్మలతో పెట్టిన ఫ్లవర్స్ కూడా వస్తున్నాయి. దీని స్మెల్ అమేజింగ్గా ఉండిద్ది, అసలు చాలా బాగుంటది.
అండ్ మనము మొన్న లైవ్లో జస్ట్ ఒక చిన్న ముక్క విరిగిపోతే ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు చూడండి ఎంత పెద్దదిగా వచ్చేసిందో చూసారా? పట్టుకుంటే చాలు స్మెల్ అదిరిపోయిద్ది. సో ఇదిగోండి మన లెమన్ ఫ్లేవర్స్, ఇవన్నీ కూడా లెమన్ ఫ్లేవర్స్. ఇక్కడ లెమన్ ఆల్రెడీ వచ్చేసింది. ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా ఫ్రూటింగ్గా మారుతున్నవి ఇవన్నీ. ఇది మళ్ళీ కొత్త ఫ్లేవర్స్ ఇవన్నీ కూడా. సో ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇవి కూడా కొత్త ఫ్లేవర్స్. సో ఇదిగోండి ఇవి ఇవి కూడా ఫ్లేవర్స్ అన్నీ కూడా ఫ్రూట్స్లా మారుతున్నవి. సో మనం పట్టుకోవడం వల్ల అది వచ్చేసింది అనవసరంగా. అందుకే ఒక్క చేత్తో ఏది వర్క్ చేయకూడదు అనేది. చూసారా, అనవసరంగా ఒక్కదాన్ని మనమే చేతులారా తీసేసాము. సో ఇదిగోండి స్మెల్ బాగుంది, refresh smell. So almost half మొక్కలకి మనం మన ఫర్టిలైజర్ అనేది ఇచ్చేసుకున్నాము. అండ్ మిగతా హాఫ్ మొక్కలకి కూడా మనం ఈ ఫర్టిలైజర్ని ఇచ్చేసుకుందాము. సో మనకి లైట్నింగ్ అనేది తక్కువైపోతుంది కాబట్టి మనం లైవ్ అనేది క్లోజ్ చేసేస్తాను. ఆఫ్టర్ క్లోజింగ్ అటు సైడ్ ఉన్న అన్ని మొక్కలకి మనం ఇచ్చేసాము. ఇటు సైడ్ ఉన్న అన్ని మొక్కలకి ఇప్పుడు ఇచ్చేస్తాను. అండ్ ఆ ఫర్టిలైజర్ అనేది మన అన్ని మొక్కలకి కూడా సరిపోయిద్ది, సరేనా? సో మీకు ఈ కాల్షియం ఫర్టిలైజర్ ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అదేవిధంగా మీకు గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉన్నా కానివ్వండి కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇలాగే మనం లైవ్స్ అనేవి కండక్ట్ చేసుకున్నప్పుడు హ్యాపీగా ఆ ప్రాబ్లం గురించి మాట్లాడుకొని ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుందాము. ఏంటి ప్రాసెస్ అనేది టోటల్గా, సరేనా? సో ఛానల్ని కొత్తగా విజిట్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. మీరు సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోస్ అనేవి ఫర్దర్గా ఎవరైతే న్యూగా గార్డెనింగ్ స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈజీగా రీచ్ అవ్వడం జరుగుతుంది మీ సబ్స్క్రైబర్స్ అండ్ మీ ఏమంటారు లైక్స్ వల్ల, సరేనా? సో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా మనము ఏ ఏదైతే కిచెన్ వేస్టేజ్ నుంచి తీసేసుకుంటున్నామో వాటన్నిటిని గురించి వాళ్ళందరికీ కూడా తెలిసిద్ది. ఇంత ఈజీగా మనము ఫర్టిలైజర్స్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చా, ఇంత ఈ ఇంత సింపుల్గా మనము ఇంత హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని ఇచ్చే ఫర్టిలైజర్స్ని మనము రోజు పాడేస్తున్నామా అనేసి అనుకుంటారు. సో కాబట్టి ఇటువంటివన్నీ కూడా రీచ్ అవ్వాలి అంటే మీరందరూ కూడా మన ఛానల్‌ని సపోర్ట్ చేయండి. ఇప్పటి వరకు మంచిగా సపోర్ట్ చేశారు. ఇలానే ఫర్దర్‌గా కూడా మన ఛానల్‌ని సపోర్ట్ చేస్తా ఉండండి. సరేనా? సో, ప్లీజ్ లైక్ చేయండి. వీడియోస్ ఎలా ఉన్నాయి? ఫెర్టిలైజర్స్ ఎలా ఉన్నాయి? కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. ఎస్పెషల్లీ మన ఫ్లవర్స్ అన్నీ కూడా ఎలా ఉన్నాయో కూడా కామెంట్ సెక్షన్‌లో నాతో షేర్ చేయండి. సో మళ్ళీ కలుద్దాం.